Praise Lord. వాక్యము ధ్యానాంశముగా సామెతల గ్రంథము 4వ అధ్యాయము 22వ వచనం చదువుకుందాం. దొరికిన వారికి అవి జీవమును, వారి శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. సొలొమోను తన కుమారునికి జ్ఞానం బోధిస్తున్నాడు. జీవపు మాటలు ఆలకింపుము, వాటిని భద్రం చేసుకోమని చాలా చాలా జాగ్రత్తలు తెలియపరుస్తున్నాడు. జ్ఞానం యొక్క విలువ తెలిసినవాడు కాబట్టి తన కుమారునికి జ్ఞానం నేర్పుతున్నాడు. ఒక పువ్వు వికసించి అది మంచి పరిమళం అందించి తిరిగి వాడిపోయి వెళ్ళిపోతుంది. తన జీవితకాలం ముగించినప్పుడు తను ఎటువంటి బాధలు అనిపించలేదు, కానీ మంచి పరిమళం లోకంలో వెదజల్లి వెళ్ళిపోతుంది. మన జీవితం కూడా అలాంటిదే, కానీ మంచి పరిమళం వెదజల్లట్లేదు. మన శారీరకంగా ఆత్మీయంగా కూడా అనారోగ్యంతో ఆరోగ్యం లేక బాధపడుతున్నాం. ఇక్కడ దేవుని వాక్యం ఏం తెలియపరుస్తుందంటే ఆరోగ్యము ఇచ్చును దేవుని వాక్యము. ఆ విషయము దావీదు కనుగొన్నాడు. దావీదు ఆయన వాక్యము పంపి వారిని బాగు చేశాను అని కనుగొన్నాడు కాబట్టి తన ఎక్స్పీరియన్స్ రాయగలిగాడు. అలానే శతాధిపతి యొక్క దాసుడు కూడా అనారోగ్యంగా ఉన్నప్పుడు యేసు దగ్గరకు వచ్చి, నువ్వు మాట మాత్రం సెలవీయ్యా, నా దాసుడు బాగుపడతాడు అన్నటువంటి గొప్ప విలువైన మాట మాట్లాడాడు. ఆయన మాటలో జీవం ఉంది. యేసును స్వయంగా చెప్పాడు, నా వాక్కు జీవం కలిగినదని. ఆ జీవం కలిగి ఉండాలి. మనం వెహికల్స్ కొంటూ ఉంటాం, కార్లు, బైకులు. ఈ కొన్న తర్వాత అయిపోదు, కంపల్సరీ సర్వీస్ స్టేషన్స్ పెడతారు కంపెనీ వాళ్ళు. ఎందుకంటే సర్వీసింగ్ లేకపోతే ఆ వెహికల్ వేస్ట్. ఇంకా ఎప్పుడు సర్వీసింగ్ అవసరం అని వాళ్ళకే తెలుసు, కామన్ వెహికల్స్ తెలుసు. మన యొక్క జీవితానికి ఉన్న విలువ మనం గ్రహించుకోలేకపోతున్నాం. ఈ విషయం గమనిద్దాం. ప్రతిదినం మన ఆరోగ్యం కోసమే yoga, exercise, gym, healthy diet ఇంత తీసుకుంటున్న వాళ్ళమి మన ఆత్మీయంగా ఆహారం గురించి ఏం ఆలోచిస్తున్నాం? ఎంతోమంది దగ్గర విన్నాను ఏంటంటే, మేము బతుకుతున్నాము, ఇంకా దేవుడు ఎవరు, దేవుడు ఎక్కడా అంటున్నాడు. వెర్రివారు అంటారు ఆ మాట. దేవుని దగ్గర మాత్రమే జీవం ఉన్నదని మనం గ్రహించి ఆ జీవం పొందుకోవటం వల్ల శారీరకంగా ఆత్మీయంగా శక్తి పొందుదాం, ఆరోగ్యం పొందుదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. పరిశుద్ధుడైన యేసయ్య, మా యొక్క జీవితాలను నడిపిస్తున్న తండ్రి నాయన, మా శారీరకంగాను ఆత్మీయంగాను ఆరోగ్యం అందించడానికి నువ్వు ఎంతో ఆశపడుతున్నావు నాయన. మా యొక్క జీవితాలు పరిమళం వెదజల్లే జీవితాలుగా ఉంచి తండ్రి నీ సన్నిధానంలో కనపడే కృప మా అందరికీ దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.